ఇప్పుడు వచ్చేసి మేము Bhadrakali Geo Biodiversity Cultural Park అంట. సో ఇక్కడ వచ్చాము. సో చెరువులాగా ఉంది మొత్తం కూడా చూడొచ్చు. ఇక్కడ ఇంకా కూడా స్టేడియం లాగా ఏదో చేస్తున్నారు మొత్తం ఇక్కడ. సో ఇక్కడ కూర్చోడానికి అన్నీ కూడా చేస్తున్నారు. సో ఇంకా ఇంకా ఇప్పుడు బిల్డ్ చేస్తున్నారు ఇంకా కూడా. చూడొచ్చు ఈ విధంగా ఉంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మేము లోపలికి వెళ్ళాం. ఈ రోడ్డు నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా పార్క్ లాగా ఏమో ఉందంట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఏ విధంగా ఉందో. ఇక్కడే వాటర్ దగ్గర కూడా ఇక్కడ బోటింగ్ ఉంది. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనుకుంటాం, మరి ఏదో రిపేర్ చేసినట్టు కనబడ్డారు. ఇక్కడ ముందుకు వచ్చాం. ముందుకు వచ్చిన తర్వాత గేట్ దగ్గర ఈ విధంగా బోర్డు పెట్టారు, భద్రకాళి ప్రొమెనడ్ అని చెప్పేసి చూడొచ్చు. సో లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ఈ విధంగా ఉంది ఎంట్రన్స్. లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా right side Bhadrakali bund park అని ఉందన్నమాట. సో ట్యాంక్ బండ్ లాగా bhadrakali bund అని పెట్టారు అనుకుంటున్నాను. సో చూడొచ్చు పార్క్ లోపల ఈ విధంగా ఉంది మొత్తము. లోపల ఫొటోస్ తీయడానికి ఇవన్నీ గ్రానైట్ లాగా పెట్టినట్టున్నారు. ఇవన్నీ కూడా గ్రానైట్ లాగా పెట్టినట్టున్నారు. సో రైట్ సైడ్ కూడా వ్యూ చాలా బాగుంది చూడొచ్చు. ఇంత బాగా చాలా కూల్గా ఈవినింగ్, ఇంతకుముందే వర్షం పడింది. సో అది పడడం వల్ల కూడా స్మెల్ కానివ్వండి, ఎయిర్ కానివ్వండి, చాలా క్లీన్గా చాలా నీట్గా అనిపిస్తుంది, ఫ్రెష్గా చాలా బాగుంది. ఇదంతా కూడా పార్క్ ఇటు సైడ్ చూడొచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా చూడొచ్చు, మొత్తం కూడా గ్రీనరీగా మొత్తం మనకు ఇక్కడ మొత్తం పార్క్ లాగా మొత్తం అన్ని చెట్లతోటే పెట్టేసారు. మొత్తం ఈ విధంగా లోపలికి వచ్చిన తర్వాత సో ఇక్కడ కూడా గ్రీనరీగా ఉంది. ఇక్కడ ఏదో పిల్లర్స్ ఇక్కడ ఉన్నాయి లోపల. సో ఇక్కడ రైట్ సైడ్ అంతా కూడా ఇక్కడ వ్యూ ఉంది. ఇక్కడ ఏదో రెస్టారెంట్స్, ఐస్ క్రీమ్, స్నాక్స్ లాగా ఉన్నాయి అనుకుంటున్నా. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వ్యూ చూడడానికి ఉంది. ఇక్కడ పిల్లర్స్ పెట్టిర్రు. ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్స్ అవి ఉన్నాయి. సో ఐస్ క్రీమ్స్ ఒకటే కనిపిస్తున్నాయి, వేరే అయితే లేవు. ఇక్కడ వచ్చేసి పిల్లర్స్ లాగా ఉన్నాయి ఇక్కడ. సో ఇదంతా వచ్చేసి వ్యూ. ఇక్కడ అందరకు ఇక్కడ నిలబడి ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, చాలా బాగుంది వ్యూ మాత్రం. ఇక్కడ నుంచి వ్యూ చూడొచ్చు. నేను వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చినాను. ఆ వ్యూ పాయింట్ దగ్గర నుంచి చూడొచ్చు ఏ విధంగా ఉందో మొత్తం కూడా. ఏయ్ చాలా బాగుంది వ్యూ వచ్చేసి మొత్తం కూడా. సో అక్కడ కూడా మొత్తం అటు లాస్ట్లో కూడా మొత్తం గ్రీనరీ ఉన్నాయి అంతా కూడా. సో ఇక్కడ కూడా Warangal Bhadrakali Geo Biodiversity Cultural Park అని చెప్పి పెట్టారు. అక్కడ పక్కన మనకు ఇక్కడ ఫోటోషూట్స్ దిగడానికి ఇక్కడ పిల్లర్స్ లాగా పెట్టారు ఇక్కడ.